Hi friends, welcome back to Smile Nursing Tutorial. ఈరోజు మనము Inspirational story గురించి తెలుసుకున్నాం. ఇది జీవితంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొందరికి షేర్ చేయండి. ఇక మనము స్టోరీ గురించి చెప్పుకున్నాం. మీరు స్కిప్ చేయకుండా వింటే ఖచ్చితంగా ఇది జీవితంలో మీకు ఉపయోగపడుతుంది. తర్వాత మీ పిల్లలకు కూడా ఈ యొక్క కథను చెప్పవచ్చు. ఒక పొలంలో ఒక చిన్న పక్షి గూడు కట్టుకుని తన పిల్లలతో కలిసి జీవిస్తుందన్నమాట. కొంతకాలానికి ఆ యొక్క పంట కోతకు వచ్చింది. పక్షి దాని పిల్లలు ఆ పొలం విడిచి ఇంకొక చోటికి వెళ్ళాల్సి వచ్చింది. ఒకరోజు తల్లి పక్షి ఆహారం కోసం వెళ్ళినప్పుడు పిల్లలు రైతు మాటలు విన్నాయన్నమాట. ఈ విధంగా రైతు అంటున్నాడు, నా స్నేహితుడితో కలిసి రేపు కోతలు పూర్తి చేయాలి అన్నాడు. ఆ యొక్క రైతు మాటలు విన్న పక్షి పిల్లలు తల్లికి, మనకు ఇక్కడ ఇదే చివరి రోజు, ఈ రాత్రికి వెళ్ళిపోవాలి అని ఈ యొక్క పిల్లలు తల్లికి చెప్పాయన్నమాట. తల్లి పక్షి, రేపు కోతలు జరగవు, ధైర్యంగా ఉండండి అన్నాడు. అలాగే స్నేహితుడు రాలేదు, కోతలు కూడా జరగలేదు. ఆ మరునాడు రైతు నిరాశతో, స్నేహితుడు రాలేదు, నా పని కాలేదు, కాబట్టి రేపు నా బంధువుతో కోతలు జరిపిస్తాను అని అన్నాడు. మళ్ళీ ఆ పక్షి పిల్లలు ఆ రైతు మాటలు విని తల్లికి ఆ విషయాన్ని మళ్ళీ చెప్పాయి. మళ్ళీ తల్లి పిల్లలతో, భయపడకండి, రేపు కూడా కోతలు జరగవు, నిశ్చితంగా ఉండండి అని భరోసా ఇచ్చింది ఈ యొక్క తల్లి ఈ యొక్క పిల్లలకి. అప్పుడు మళ్ళా మరుసటి రోజు రైతు అసహనంగా, ఎవరూ రాలేదు, నేనే రేపు కోతలు జరుపుతాను, వీళ్ళని నమ్ముకుంటే లాభం లేదు అన్నాడు పెద్దగా. మళ్ళీ అప్పుడు కూడా ఈ యొక్క పిల్లలు విని తల్లికి ఈ యొక్క వార్తను చేరవేస్తాయి. తల్లి పక్షి అప్పుడు పిల్లలతో, ఇంకా మనం ఈ పొలం వదిలిపోవాలి, తప్పదు, రెండుసార్లు ఏం కాలేదు అన్నావు కదా అని మళ్ళీ తిరిగి పిల్లలు తల్లిని అడిగాయి. కానీ ఇప్పుడు పోవాలంటున్నావు ఎందుకు అని. ఇంతవరకు రైతు ఇతరుల సహాయం కోసం ఆధారపడ్డాడు. ఈసారి తనే రంగంలోకి దిగుతున్నాడు. కాబట్టి పంట కోతలు ఖచ్చితంగా తప్పవు. కాబట్టి మనము ఇక్కడ నుంచి ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలన్నారు. ఇందులో ఉన్నటువంటి inspiration story ఏంటంటే, ఇతరుల సహాయం తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ పని సక్రమంగా పూర్తి కావాలంటే మనమే కృషి చేయాలి. సొంతంగా పని చేసుకునే వాళ్లకు సహాయం కూడా లభిస్తుంది. ఓకేనా friends, thank you for watching this video. మరి రేపు మనము ఇంకొక ఇన్స్పిరేషన్ స్టోరీస్తో కలుద్దాం. ఆ యొక్క స్టోరీ ఏంటంటే, జీవితంలో గెలవాలన్నా, డబ్బు బాగా సంపాదించాలన్నా ఏం చెయ్యాలి అనే ఒక inspiration story గురించి మనము తెలుసుకున్నాం.